లక్కవరపుకోట మండలంలో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సంకల్పంలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించే స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఎస్.కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి పాల్గొన్నారు. శనివారం లక్కవరపుకోట మండలం గనివాడ గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అధికారులు కూటమి నాయకులతో కలిసి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎక్కడికక్కడ ఈ వేస్ట్ సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే గారు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా రోడ్డుపై నిలిచిన మురుగునీటిని, బురదను పంచాయతీ కార్మికులతో కలిసి స్వయంగా శుభ్రం చేశారు. ఈ సందర్భంగా ప్రతి గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని పిలుపునిచ్చారు. తద్వారా వ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకోవచ్చని తెలిపారు. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేశారు. రాష్ట్ర ప్రజల్లో మార్పును తీసుకువచ్చే విధంగా గౌరవ ప్రధాన మంత్రివర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారని తెలిపారు.
స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్. చెత్త వేయకు, పచ్చని చెట్లు.
స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. పరిశుభ్రంగా ఎలాగైతే ఉంచుకుంటాం, ఈ తడి చెత్త పొడి చెత్త కూడా వేరు వేరుగా వేయాలి. ఇప్పుడు కాయగూరలు అవి కోసుకుంటామా, అవన్నీ కూడా ఒక దాంట్లో వేసుకోవాలి. చిన్న తడి వస్తుంది, ఆ తడి దాంట్లో వేసుకొని ఏదైనా ఇల్లు తుడుచుకున్నవి అవి చిన్న చిన్న పిల్లలు ఉంటే పేపర్లని ఇతర కూడా స్వచ్ఛాంధ్రగా మనం అందరూ నడిపించిన వాళ్ళం అవుతాం. సీఎం గారు, ప్రధానమంత్రి గారు కల ఇవాళ మళ్ళా విజన్ ఫార్టీ సెవెన్ లో మన ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం ప్రథమ స్థానంలో ఉండాలి. అన్ని రంగాల్లో అభివృద్ధి సంక్షేమాలతో పాటు స్వచ్ఛాంధ్రలో కూడా ముందుండాలని ఇవాళ ఈ కార్యక్రమాలు మనలో ఒక మార్పు తీసుకురావడం కోసం. గబుక్కుమని ఇప్పుడు మేము బయట వెళ్తూ.
సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వర్షాకాలంలో కలిగే అనారోగ్య సమస్యలు తగు జాగ్రత్తలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై. నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పం.
ఇంట్లో వ్యర్థాలను ఇంట్లో వ్యర్థాలను ఇంట్లో వ్యర్థాలను చెత్త వేయకు, పాపం చేయకు. చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
సేవనకి అందరం సహకరించుకొని రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధితో పాటు మరలా ఆంధ్రప్రదేశ్ని ప్రథమ స్థానంలో మన ముఖ చిత్రాన్ని చూపే దిశగా అందరిలో ఈ అవేర్నెస్ అనేది రావాలి. ఇప్పటికే గ్రామాల్లో మన అందరికీ కూడా నాతో కలిపి ఆరోగ్యాల్లో కొంత గతం కంటే పూర్వం మన పెద్దలు భోజన అలవాట్ల లేకపోతే వాళ్ళ జీవన విధానం ఆనాడు తెలియదు, కానీ వంద సంవత్సరాల పైన బతికారు. కానీ వాళ్ళ మారిన ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా మారిన సమాజంలో మనలో మార్పు తీసుకురావాలనే ఒక దృఢ సంకల్పంతో ప్రధానమంత్రి గారి సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి మూడో శనివారం నెలలో ఎక్కడో దగ్గర ఏదో ఒక జిల్లాలోనో ఒక గ్రామంలోనో ఒక మండల హెడ్ క్వార్టర్లోనో ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్పంచుకుంటూ రాష్ట్ర ప్రజల్లో ఒక మార్పును తీసుకురావాలని వారిరువురు దృఢ సంకల్పంతో చేస్తున్న ఈ కార్యక్రమానికి దయించి గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా సహకరించాలని, మరి అందులో భాగంగా మన గనివాడలో హాజరైన ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ అధికారులకు అందరికీ మన నా యొక్క శుభాభినందనాలు, నమస్కారాలు తెలియజేస్తూ చిన్నారులైన పిల్లలందరికీ కూడా నా పిల్లలకి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీలో ఒక మార్పు రావాలి. భావి భవిష్యత్ తరాలు చిన్నారులు, అటువంటి భావి భవిష్యత్ తరాలకి మనం అందరం కూడా ఈనాటి మన ఆస్తులను తెలియపరుస్తూ ఇవే కార్యక్రమాలు తెలియపరుస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచనకు అనుగుణంగా ఇవాళ మనమంతా కూడా అడుగులు ముందుకు వేస్తూ భవిష్యత్.